బాబు గారు ప్రభుత్వం బాగా చేస్తారు, శుభ్రంగా ఉంది.
హ్మ్. అంటే ఏ విధంగా చేస్తున్నారు శుభ్రంగా అంటే?
శుభ్రంగా చూసుకో, పథకాలు అవి వస్తున్నాయి, ఇస్తున్నాడు కదా, అంతా బాగానే ఉంది బాబు గారు.
హ్మ్. హ్మ్. గత ఐదు సంవత్సరాలకి, ఈ పది నెలలకి తేడా ఏమి కనపడింది మీకు?
ఇప్పుడు ఎట తెలుస్తుంటే ఆయన మీద ఈయన పర్వాలేదు, బెటర్మెంట్.
రోడ్లు గాని, లేకపోతే పథకాలు గాని?
రోడ్లు రోడ్లు అవి బాగానే ఉన్నాయి అన్నీ.
ఆ!
ఆయన వచ్చిన తర్వాత ఈయన వచ్చిన రోడ్లు అవి బాగానే వేస్తున్నాడు, ఎక్కడికెక్కడ బాగానే
హ్మ్. హ్మ్. మరి రాజధాని కడతాను మూడు సంవత్సరాలు అంటున్నారు. కట్టగలరనుకుంటున్నారా మీరు?
కడతారనుకుంటే ఆయన మీద విశ్వాసం ఉంది, కడతాడు.
హ్మ్.
సీనియర్ కనుక ఆయన మీద ఈయన కడతాడు, విశ్వాసం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ
మొన్న మోడీ, మోడీ ఇక్కడికొచ్చాడు. మళ్ళీ అమరావతి ప పనులు పునఃప్రారంభం అని చెప్పి దాదాపు యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇక్కడ శాంక్షన్ చేశారు. దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
మోడీ గారు చేశాడు కనుక ఆయన దీనికి ఈయన గారి నుంచి చేస్తాడు, డెవలప్మెంట్ అవుతుంది.
హ్మ్.
పైపెచ్చు వచ్చే ఫ్యాక్టరీలు అవి కూడా తీసుకొస్తాడు, చేయగలుగుతాడు చంద్రబాబు గారు అయితే.
హ్మ్. హ్మ్.
దాంట్లో తిరుగులేదు, ఆ నమ్మకం ఉంది.
హ్మ్. హ్మ్. మరి జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఏమంటున్నారంటే, రాక్షస పాల పరిపాలన సాగుతుంది. ఉద్యోగస్తులు సరిగ్గా చూడట్లేదు. వాళ్ళకి జీతాలు ఇవ్వట్లేదు అంటున్నారు.
అవన్నీ ఉత్తుత్తులే, అవన్నీ ఉత్తుత్తులే. కానీ రాజకీయ ఎవరికాడ అపోజిషన్ పార్టీ ఆ మాటతో కూడా చెప్పకపోతే ఎట్టకపోతే ఖాళీగా ఉంటే ఆయన ఎవరికి గుర్తించరు కదా, అందుకని చెప్పవచ్చు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో ఏముంది,
మళ్ళీ నేను వస్తానని చెప్పేసి అంటున్నాడు ఆయన.
అది ఆయన వచ్చినప్పుడు చూసేది. ఇప్పుడు ఎవరు చూస్తారు? ఇప్పుడు ప్రగతి జరుగుతుంటే దైవాధీనం అనేది దయచు ఆయన చేతిలో ఉంటుంది.
ఆ! ఆ!
ప్రజల అభిప్రాయం చూసినప్పుడు ఆయన ఆయనే, ఈయనైనా అనేది అంతే.
ఆ! ఆ!
ప్రస్తుతానికి చంద్రబాబు గారి ప్రభుత్వం బాగుంది, చక్కగా లా అండ్ ఆర్డర్ ఇన్ఛార్జ్ బాగుంది, దాంట్లో తేడా రోడ్లు లేకుండా ఉంది.
ఆ! హ్మ్. హ్మ్.
గవర్నమెంట్ ఎంప్లాయ్ కూడా ఏదైనా చెల్లి చెప్పినా కూడా చక్కగా చేయటం కానీ ఆయన కానీ ఈయన మీద గౌరవంగా ముందు దాని అనే దాని మీద ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడైనా పని కానీ పంచాయతీలు కానీ ఎట్లు కానీ వెళ్ళినా ఏటి వ్యక్తిగత గవర్నమెంట్ ఆఫీసుల కింద బాగానే ఉంది.
హ్మ్. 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 అడ్మినిస్ట్రేషన్ పరంగా ఎలా ఉందంటారు?
అడ్మినిస్ట్రేషన్ కూడా బాగానే ఉంది, ఆయన తిరుగులేదు.
హ్మ్. కానీ బాబు అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే బాబు అంటారు. అది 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 కరెక్టే అంటారా?
అది ఆ వాస్తవమే, వాస్తవమే. బాబు అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే బాబు.
ఎందుకని అంటారు?
ఎందుకంటే ఈయన అనుభవం సీనియర్ కదా, అన్ని సీనియర్ కదా ఆలోచించి మాట్లాడతాడు.
హ్మ్. హ్మ్.
పెద్దరిగా దాని ఉంది, యువరక్తం మీద ఉన్నట్టు జగన్ గారు ఆయన ఛాయిస్ లేకపోవడం, ఇచ్చిన అవకాశం ప్రజలు ఇచ్చారు కానీ ఆయన దాన్ని సద్వినియోగపరచుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
ప్రజలైతే ఆయనకి ఇచ్చారు, ఆయన దాన్ని సద్వినియోగపరచుకోవాలి.
హ్మ్. హ్మ్.
కింద క్యాటరింగ్ అంత ఆలోచించుకోకుండా ఆయన ఏదో నిర్ణయాలు ఆలోచించాడు.
హ్మ్.
బాబు అట్ట కాదుగా, ప్రజల్లో కొత్తను ఉంది ఆయనకి.
హ్మ్. హ్మ్.
ఎనభై సంవత్సరాలు చిల్లర వస్తున్నాయిగా, అయినా డెబ్బై తొమ్మిది సంవత్సరాలు వచ్చినా ముందుకు వెళ్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఆయన అయితే ఈయన గన్మ్యాన్లు గిన్మ్యాన్లు పెట్టుకోవాలి పని బాబు
హ్మ్. ఏం అవసరం లేదు.
అవసరం. ఆయన జగన్ గారు ఆయన కనపడ్డగా అసలు ముందు.
హ్మ్. హ్మ్. ఎందుకని అంటారు?
ఎందుకంటే ఆయన అవన్నీ మనకే చూద్దామండి. ఎందుకంటే ఆయన కుర్ర ఆయన కుర్రాడైనా ఆయన కనపడి ఆయన చాలా ఉంది.
కాదండి. ఆయనేమో కనపడడం. ఈ ఈ
బాబు అట్ట కాదుగా చంద్రబాబు గారు, ఈయనకి ఇది అవసరంలా, సెక్యూరిటీ పెద్దగా బాగా పట్టించుకోకపోతే ధనం సొమ్ము ప్రజల సొమ్ము వేస్ట్ చేయడం ఎందుకని ఆలోచించే మనస్తత్వం అయింది.
ఆ! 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 ఆ!
ఆలోచించి వెనక ముందు ఆలోచించగల తత్వం ఉంది.
ఆ! మనం కనుక చూసినట్టు ఇక్కడ సింగనగర్లో వరదలు అవి వచ్చినాయి ఇక్కడ.
అవి బాగా చేశాడు.
అది అది ఎట్లా ఉంది? ఎట్లా జరిగా
సింగనగర్ వరదలు వచ్చినప్పుడు బాగా చేశాడు, దాని గురించి తిరుగులేదు.
హ్మ్.
ఎన్ని కట్టలు కానీ ప్యాకెట్లు కానీ రైతులు కానీ ఇచ్చే కానీ ఉద్యోగస్తులు లేయడం కానీ కలెక్టర్ కానీ ఐఏఎస్లు కానీ వాళ్ళు చూడటం చేయటం దాని గురించి తిరగలేదు అసలు.
హ్మ్. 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 హ్మ్.
అసలు చేసే దాంట్లో పనులు మాత్రం ఆయన ఆయన తపనలో నిరంతరంగా నిరస్థాయి స్వర్ణాంధ్రప్రదేశ్ చేయాలనుకున్నాడు.
హ్మ్.
ఆయన నిలబడాలని చిరస్థాయి ముద్ర వేసుకోవాలనుకునే మైండ్ మీద ఉన్నాడు ఆయన.
హ్మ్.
ఈ ఈ లంచం కొడదాం చించం కొడదాం అనేది దాని మీద లేడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఆయన సీనియారిటీకి ఎన్టీ రామారావు ఎట్ట గుర్తుండిపోయాడు, పాతుకుపోవాలి తెలుగుదేశమే చంద్రబాబు, చంద్రబాబు తెలుగుదేశం అనే దాని మీద ఉన్నాడు ఆయన.
హ్మ్. హ్మ్. ఉన్నాడాయన. హ్మ్.
అది మన మైండ్లో జగన్ గారికి అంటే ఇప్పుడు వెనక ఆలోచించి చేయాలి.
హ్మ్.
ఈయనకి అన్ని ఫీచర్లు అన్నీ అయిపోయినాయి, బాధ్యతలు అన్నీ అయిపోయినాయి.
హ్మ్. హ్మ్.
ఆయన ఎంతసేపు ఆ ప్రజల సేవ చేస్తే ఆ ప్రతిష్ట కీర్తి కోసమే ఉన్నాడు ఆయన.
ఆయన ఆ! నలుగురికి సేవ చేయాలనే ఉద్దేశం చొప్పున ఉన్నాడు. ఆ!
దాని మీద ఉండటం వల్ల ఆయన చేయగలనే నమ్మకం ఉంది.
హ్మ్.
దాని మీదే చంద్రబాబు గారికి ఇచ్చి ఉంటే బాగుంటుంది.
కానీ రోజు పదిహేను నుంచి పద్దెనిమిది గంటల దాకా కష్టపడుతున్నాడు. ఆ!
నిరంతరం చేస్తాడండి ఆయన. ఆయనకి ఒకటే ఉంది,
హ్మ్.
శిలాఫలకం మీద ఆయన పేరు ఆయన సున్నాన్ని పేరు నుంచుండిపోవాలి అనే మైండ్ మీద నాలుగు సార్లు గెలిచేసాడు.
హ్మ్. హ్మ్.
అంత ఓదర్పుగా చేసిన వాళ్ళు లేరు ఎవరు.
హ్మ్. అంటే జనాలకి మంచి చేయాలన్న తపన ఆయనలో ఉందంటారా?
ఉంది ఉంది తప్పనిసరిగా ఉంది, తపన ఉంది.
ఆ!
ఆయన పేరు ప్రతిష్టలు కావాలి, నేనే ముఖ్యమంత్రి అని మళ్ళీ ఇట్లా రుణాలు చేయకూడదని తాపత్రం తాపత్రం లేకపోతే ఇన్ని పద్దెనిమిది గంటలు వర్క్ చేయడు ఏ మనిషి కూడా.
హ్మ్. ఆ! ఆయన. హ్మ్.
ఆయన విలాసాలుగా తిని ఇదే చేసేవాడు అయితే ఈ పని ఇన్ని పద్దెనిమిది గంటలు ప్యాలెస్లో పడుకునేవాడు, వెనకాల ఉండేవాడు, ఆ చేసేవాడు అయితే పద్దెనిమిది గంటలు కష్టపడు.
హ్మ్. ప్యాలేజ్‌లో ప ప్యాలేజ్‌లో పడుకునేవాడు. హ్మ్.
ఏ తాపత్రం ఉంది, అది మనకు మంచి జరిగింది.
హ్మ్.
ఆయనకి కూడా తాపత్రం ఉంటుంది, అట్లా మూల కూడా చేసేవాడు కావాలిగా.
<chuckles> మనకి మంచి జరుగుద్దంటారు. ఆ!
ప్రజలు మంచి జరిగిందండి.
ఆ!
ఆ చేసేవాడు లేడు, చేసేవాడు నుండి ఆదర్శంగా తీసుకుని మనం ఆయన సత్కరిస్తే మంచిది ఆ లెక్క.
ఆ! ఆ! ఆ!
నా అభిప్రాయం ఇది, ప్రజల అభిప్రాయం కూడా అట్లనే ఉంటుందని నేను ఆలోచించి చెబుతున్నాను.
ఆ! ఆ! ఓకే అండి. మీ పేరు?
శివప్రసాద్ రాజు, మరి కంకిపాడు రైతు వారి.
ఓకే అండి. ఆ!